నమస్కారం, JotibaTV News కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి ప్రకాష్ జైస్వాల్ కన్నుమూత. తెలంగాణ పంచాయతీ ఎన్నికలు తొలి విడత నామినేషన్ల ఘట్టం నేటితో పూర్తి. తిరుమలలో భక్తుల రద్దీ, వైకుంఠం కంపార్ట్మెంట్లు నిండిపోయి దర్శనానికి 8 గంటల సమయం. Akhanda 2 pre release event, Thaman సంగీతంపై బాలకృష్ణ comments viral, పెరిగిన అంచనాలు. దిత్వా తుఫాన్ ముప్పు, ఏపీ తమిళనాడుకు ఐఎండీ హెచ్చరిక, నెల్లూరు తిరుపతికి ఎల్లో అలర్ట్. ఇక డీటెయిల్స్ చూస్తే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కేంద్ర మాజీ మంత్రి ప్రకాష్ జైస్వాల్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన నిన్న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో తుదిశ్వాస విడిచారు. నగరంలోని సివిల్ లైన్స్ ప్రాంతంలో ఉంటున్న ఆయన ఆరోగ్యం ఒక్కసారిగా విషమించడంతో కుటుంబ సభ్యులు సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి, ఆ తర్వాత రీజెన్సీ ఆసుపత్రిలోని కార్డియాలజీ విభాగానికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. 1944 సెప్టెంబర్ 25న కాన్పూర్లో జన్మించిన జైస్వాల్ తన 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో సొంత నగరంతో విడదీరని బంధాన్ని కొనసాగించారు. 1989లో కాన్పూర్ మేయర్గా ప్రజా జీవితంలో అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లో ప్రవేశించారు. కాన్పూర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్పై 1999, 2004, 2009 లోక్సభ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు గెలుపొందారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ 2 ప్రభుత్వంలో కీలకమైన బొగ్గు శాఖతో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వర్తించారు. సౌమ్యుడిగా, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా పేరున్న జైస్వాల్ను ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రముఖ ఓబీసీ నాయకుడిగా గుర్తింపుంది. 2014, 2019 ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆయన మృతి పారిశ్రామిక ప్రాంతమైన కాన్పూర్లో కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని పార్టీ నేతలు పేర్కొంటున్నారు. రాజకీయాలకు అతీతంగా ఆయనకు మంచి పేరుంది. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, యూపీ కాంగ్రెస్ అధ్యక్షుడు అజయ్ రాయ్ సహా పలువురు నేతలు సంతాపం తెలిపారు. జైస్వాల్ భౌతిక కాయాన్ని శనివారం ఉదయం స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో ప్రజల సందర్శనార్థం ఉంచి మధ్యాహ్నం అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నిర్మాణ పనులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజధాని పరిధిలో చేపట్టనున్న రెండవ దశ ల్యాండ్ పూలింగ్కు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దాదాపు 16,666 ఎకరాల భూమిని సమీకరించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ భూ సమీకరణ ప్రక్రియ ద్వారా నిర్మాణాలను మరింత వేగవంతం చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. అలాగే అమరావతిలో త్వరలోనే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో అమరావతిలో మౌలిక వసతుల కల్పన, ఆర్థిక కార్యకలాపాలు మరింత పుంజుకునే అవకాశం ఉంది.
తెలంగాణలో స్థానిక సమరం మొదలైంది. గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయం వేడెక్కించింది. పంచాయతీ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడత పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ఘట్టం కూడా ముగిసింది. రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసిన షెడ్యూల్ ప్రకారం తొలి విడతలో జరగనున్న ఎన్నికలకు నామినేషన్ల గడువు కూడా ముగిసింది. సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు అభ్యర్థులు పెద్ద సంఖ్యలో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ముఖ్యంగా కొన్ని చోట్ల ప్రధాన పార్టీల మద్దతుదారులు, స్వతంత్ర అభ్యర్థులు చివరి రోజున నామినేషన్లు వేసేందుకు భారీగా తరలి రావడంతో ఆయా మండల పరిషత్ కార్యాలయాల వద్ద సందడి వాతావరణం కనిపించింది. దాఖలైన ఈ నామినేషన్ పత్రాలను అధికారులు పరిశీలించనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు అలాగే అభ్యర్థుల తుది జాబితా ప్రకటనకు సంబంధించిన వివరాలు ఎన్నికల సంఘం త్వరలో విడుదల చేయనుంది. తొలి విడత పోలింగ్ డిసెంబర్ 5న జరగనున్న నేపథ్యంలో ఇప్పుడు అభ్యర్థుల దృష్టి ప్రచారంపై కేంద్రీకృతమైంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడు ఎన్నికల కోలాహలం మొదలవుతోంది. తొలి విడత ఎన్నికల ఫలితాలు గ్రామ పంచాయతీల భవితవ్యం ఎలా ఉండబోతోందో వేచి చూడాలి.
ఆగు కొంచెం.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ దేశవ్యాప్తంగా మరోసారి సంచలనం సృష్టించింది. రంగారెడ్డి జిల్లాలోని కోకాపేట నియోపోలిస్లో జరిగిన భూముల ఈ వేలంలో ధరలు రికార్డుల మోత మోగించాయి. రెండో విడతలో హెచ్ఎండిఏ వేలం వేసిన ప్లాట్లలో ఎకరం భూమి ధర గరిష్టంగా 151 కోట్ల 25 లక్షలు పలికి సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇది దేశంలోనే అత్యధిక ధరల్లో ఒకటిగా నిలిచింది. వివరాలకు వెళ్తే నియోపోలిస్లోని కేవలం S9.06S ఎకరాల భూమిని వేలం వేయగా దీని ద్వారా ప్రభుత్వానికి 1353 కోట్ల భారీ ఆదాయం సమకూరింది. ఫ్లాట్ నంబర్ 15ను లక్ష్మీనారాయణ కంపెనీ, ఫ్లాట్ నంబర్ 16ను గోద్రేజ్ ప్రాపర్టీస్ దక్కించుకున్నాయి. అత్యధిక ధరలు పలకడానికి ప్రధాన కారణం ఈ లేఅవుట్లో ఆకాశమే హద్దుగా ఎన్ని అంతస్తులను నిర్మించుకునేందుకు అనుమతులు ఉండటమేనని నిపుణులు చెబుతున్నారు. తాజా వేలంతో రియల్ ఎస్టేట్లో హైదరాబాద్ స్థానం మరింత పటిష్టమైంది. త్వరలో డిసెంబర్ 3న 5న మిగిలిన ఫ్లాట్లకు కూడా వేలం నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.
హైదరాబాద్లో సైబర్ నేరగాళ్లు సృష్టించిన కలకలం ఇది. షేర్ మార్కెట్, స్టాక్ ట్రేడింగ్ పేరుతో ప్రజలను మోసం చేస్తున్న ముఠాలు రెచ్చిపోతున్నాయి. తాజాగా ఓ మహిళా మోసగారు ఏకంగా 14 కోట్ల భారీ మోసానికి పాల్పడింది. హైదరాబాద్ చెందిన ఓ మహిళ అధిక లాభాలు వస్తాయని తమ సంస్థలో పెట్టుబడి పెడితే తక్కువ సమయంలోనే డబ్బులు డబల్ అవుతాయని ఓ డాక్టర్ నమ్మించింది. స్టాక్ ట్రేడింగ్లో పెట్టుబడి పెడతామని చెప్పి బాధితుల నుంచి విడతల వారీగా ఏకంగా 14 కోట్ల భారీ మొత్తాన్ని వసూలు చేసింది. డబ్బులు తీసుకున్న తర్వాత ఆ మహిళ అదృశ్యం కావడంతో తాను మోసపోయానని గ్రహించిన డాక్టర్ వెంటనే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు వెంటనే కేసు నమోదు చేసుకున్నారు. సాంకేతిక ఆధారాల సహాయంతో పరారైన ఆ మహిళ కోసం పోలీసులు ప్రస్తుతం ముమ్మరంగా గాలిస్తున్నారు. పోలీసులు ఈ సందర్భంగా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అధిక రాబడులు ఆశ చూపించే నకిలీ ట్రేడింగ్ యాప్లు, స్కీముల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. తిరుమలలోని ప్రస్తుతం వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టికెట్లు లేని భక్తులు క్యూలో వేచి ఉండాల్సి వస్తోంది. దర్శనానికి దాదాపు 6 నుంచి 8 గంటల సమయం పడుతున్నట్లు టీటీడీ అధికారులు తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అన్ని ఏర్పాట్లు నిరంతరం అన్నప్రసాద వితరణ కొనసాగిస్తున్నారు. ఇదే సమయంలో శ్రీవారి సేవలో ఓ భక్తుడు తన ఉదారతను చాటుకున్నారు. ఓ ప్రముఖ భక్తుడు శ్రీవారి అన్నప్రసాదం ట్రస్ట్కి ఏకంగా ₹1 కోటి విరాళం అందించారు. ఈ మొత్తాన్ని టీటీడీ చైర్మన్ అధికారులకు అందజేశారు. ఈ భారీ విరాళాన్ని శ్రీవారి అన్నప్రసాదం ట్రస్టులో వినియోగించనున్నారు. రేపటి నుంచి అసలైన సమరం మొదలు కాబోతోంది. భారత్ మరియు దక్షిణాఫ్రికా జట్ల మధ్య కీలకమైన 3 వన్డేల సిరీస్ రేపు నవంబర్ 30న ప్రారంభం కానుంది. ఈ పోరు కోసం ఇరు జట్లు ఇప్పటికే పూర్తిగా సన్నద్ధమయ్యాయి. ఈ సిరీస్లో తొలి వన్డే క్రికెట్ అభిమానులకు డబుల్ ధమాకా అని చెప్పాలి. ఇటీవల ముగిసిన T20 సిరీస్లో విజయం సాధించిన టీమిండియా అదే ఉత్సాహంతో వన్డే ఫార్మాట్లో కూడా ఆధిపత్యం చెలాయించాలని చూస్తోంది. మరోవైపు వన్డే ఫార్మాట్లో అత్యంత బలమైన జట్టుగా పేరున్న దక్షిణాఫ్రికా తమ సొంత గడ్డపై భారత్ నిలువరించి సిరీస్ను కైవసం చేసుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. యువ ఆటగాళ్లు, సీనియర్ల అనుభవం కలగలిసిన భారత జట్టు ఈ పర్యటనలో అంచనాలను భారీగా పెంచింది. ముఖ్యంగా కొందరు కొత్త ఆటగాళ్లకు ఈ సిరీస్ ఒక అగ్నిపరీక్షగా మారనుంది. రేపు జరిగే మ్యాచ్ కేవలం రెండు జట్ల మధ్య పోరాటం కాదు, ఇది ఆటగాళ్ల వ్యక్తిత్వ ప్రతిభకు మరియు వ్యూహాత్మక చతురతకు మధ్య జరిగే యుద్ధం.
భారత్ జట్టు బ్యాటింగ్లో తమ పవర్ హిట్టింగ్తో మెరుపులు మెరిపిస్తే, బౌలర్లు తమ స్పిన్ మరియు పేస్ అటాక్తో దక్షిణాఫ్రికా బ్యాటర్లను కట్టడి చేయాలని చూస్తున్నారు. మరి రేపటి తొలి వన్డేలో గెలుపు కిరీటం ఎవరు ధరిస్తారు? దేశ అంతర్గత భద్రతకు సంబంధించి ఒక అత్యంత కీలకమైన పరిణామం. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో జరుగుతున్న అఖిల భారత డైరెక్టర్ జనరల్స్ మరియు ఇన్స్పెక్టర్ జనరల్స్ ఆఫ్ పోలీస్ వార్షిక సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొన్నారు. ముఖ్యంగా వికసిత్ భారత్ సెక్యూరిటీ డైమెన్షన్ అనే థీమ్తో జరిగిన ఈ 3 రోజుల సదస్సులో దేశ భద్రతకు సంబంధించిన బృహత్తర వ్యూహాలపై సుదీర్ఘంగా చర్చించారు. మావోయిజం, ఉగ్రవాద నిరోధం మరియు మారుతున్న భద్రతా సవాళ్లను ఎదుర్కోవడానికి ఆల్ ఇండియా యాక్షన్ ప్లాన్ను రూపొందించడంపై దృష్టి సారించారు. ప్రధానమంత్రి మోడీ తమ ప్రసంగంలో పోలీస్ వ్యవస్థను ఆధునీకరించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ముఖ్యంగా సైబర్ క్రైమ్ ఇప్పుడు ఒక సరిహద్దులు లేని సవాలుగా మారిందని, దాన్ని ఎదుర్కోవడానికి అత్యాధునిక సాంకేతికతను, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వినియోగించుకోవాలని దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా కొత్త క్రిమినల్ చట్టాల సమర్థవంతమైన అమలు, మహిళా భద్రత మరియు డ్రగ్స్ అక్రమ రవాణాను నియంత్రించడం వంటి అంశాలపై ఉన్నతాధికారుల నుంచి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సదస్సులో తీసుకున్న నిర్ణయాలు రాబోయే సంవత్సరంలో దేశ భద్రతా విధానాన్ని ప్రభావితం చేయనున్నాయి. మరి ఈ కీలక సమావేశంలో సైబర్ క్రైమ్ను నియంత్రించడానికి ఎలాంటి నిర్దిష్ట సాంకేతిక పరిష్కారాలను చర్చించారనే అంశంపై తెలియాల్సింది. అమెరికా రాజకీయాల్లో ఇప్పుడు ఆటోపెన్ అనే సాంకేతిక పదం సంచలనం సృష్టిస్తోంది. ఈ రగడకు కేంద్ర బిందువు అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ మరియు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. సమాచారం మేరకు బైడెన్ హయాంలో కీలకమైన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేయడానికి యంత్రం ద్వారా సంతకం చేసే ఆటోపెన్ విధానాన్ని విరివిగా ఉపయోగించేవారు. ఈ పద్ధతిపై ట్రంప్ ఇప్పుడు అభ్యంతరం వ్యక్తం చేశారు. ట్రంప్ తన తాజా ప్రకటనలో బైడెన్ హయాంలో ఆటోపెన్ ఉపయోగించి జారీ చేసిన మొత్తం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లలో ఏకంగా 92% ఆర్డర్లను రద్దు చేస్తున్నట్లు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ట్రంప్ తీసుకున్న నిర్ణయం అమెరికన్ పరిపాలనా వ్యవస్థలో ప్రకంపనలు సృష్టిస్తోంది. యంత్రం ద్వారా సంతకం అనేది అధ్యక్షుడి వ్యక్తిగత అధికారాన్ని మరియు బాధ్యతను తగ్గించడం లేదా పక్కదారి పట్టించడమేనని ట్రంప్ వర్గం ఆరోపిస్తోంది. బైడెన్ పరిపాలన తీసుకున్న కీలక విధాన నిర్ణయాలను కేవలం ఒకే ఒక ప్రకటనతో ట్రంప్ రద్దు చేయడం అమెరికా పాలన వ్యవహారాలపై దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపనుంది. మరి ఈ ఆటోపెన్ పద్ధతిని బైడెన్ పాలనలో ఎందుకు ఉపయోగించారు? దీనికి చట్టపరమైన ఆధారం ఉందా? ఈ అంశాలపై మరింత లోతైన విశ్లేషణ జరగాల్సింది.
నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా ఎదురుచూస్తున్న అఖండ 2 తాండవం సినిమా గురించి ఇప్పుడు ఇండస్ట్రీలో భారీ సందడి నెలకొంది. అఖండ అందించిన ఘన విజయం తర్వాత ఈ సీక్వెల్ పై అంచనాలు ఆకాశం తాకాయి. తాజాగా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ సినిమాపై అంచనాలను మరింతగా పెంచింది. ఈ వేదికపై నటసింహం నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. తనదైన స్టైల్లో బాలయ్య చెప్పిన పవర్ఫుల్ డైలాగ్స్ అభిమానులకు పూనకాలు తెప్పించాయి. ముఖ్యంగా ఈ సినిమాకు సంగీతం అందించిన ఎస్ఎస్ తమన్పై బాలకృష్ణ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. తమన్ అందించే నేపథ్య సంగీతం ఈ సినిమాకు ఆత్మ వంటిదని, తన మ్యూజిక్ ఈ సినిమా రేంజ్ను ఎక్కడికో తీసుకెళ్లిందని బాలయ్య ప్రశంసించారు. తమన్ బాలయ్య కాంబినేషన్ అంటేనే మ్యూజిక్ లవర్స్కు ఒక ప్రత్యేక అనుభూతి. దర్శకుడు బోయపాటి శ్రీను మరియు బాలకృష్ణ కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా ఇది. ఈసారి తాండవం అనే ట్యాగ్ లైన్తో వస్తున్న అఖండ మరింత మాస్, మరింత పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారని ప్రీ రిలీజ్ ఈవెంట్ స్పష్టం చేసింది. సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అభిమానుల్లో ఉత్సాహం ఉరకలేస్తోంది. మరి అఖండ 2 తాండవం ఈసారి ఎలాంటి రికార్డులను సృష్టించబోతోందో మరికొద్ది రోజుల్లో తేలనుంది.
చూస్తారు అఖండ తాండవం అంటే ఆ మహాశివుడు సాక్షిగా, అలాగే పార్వతి శక్తి తోడుగా గంగా తల్లి యొక్క ఆశీర్వాదంతో చెప్తున్నాను. ఈ రుద్ర తాండవ విన్యాసం నాలో ఆవేశమై, ఆ త్రినేత్రుడి యొక్క వీక్షణ దృష్టి నాలో నిక్షిప్తమై, ఆ నాగబంధన యొక్క భయంకరమైన క్రోధం నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలై, ఆయన త్రిశూలం నా ఆయుధానికి శక్తి శౌర్యమై, అటువంటిది అఖండ చిత్రం.